లక్ష్మీదేవి కటాక్షం లేకపోతే ఆ వెంకటేశ్వర స్వామికే ఇబ్బందులు తప్పలేదు. అలా స్వామివారు పద్మావతి దేవిని పరిణయమాడినప్పుడు అప్పు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సాక్షాత్తు అప్పట్లో స్వామి కుబేరుడి దగ్గర అప్పు తీసుకొని తర్వాత ఆయన వివాహం చేసుకున్నారట. ఆ వకుళమాత దగ్గరుండి తన కొడుకుకు ఇలా వివాహం చేసింది. అయితే దానికి గుర్తుగా అప్పు తీసుకున్న దానికి ఏదైనా ఒకటి సాక్ష్యం ఉండాలి, లేదా ఏదైనా పత్రం ఉండాలి. కాబట్టి అప్పట్లో Tirumala లో ఏదైతే అశ్వత్థ వృక్షము అలాగే పుష్కరిణి సాక్షిగా ఒక శాసనం కూడా అప్పు రుణపత్రం తరహాలో ఇవ్వడం జరిగింది కుబేరుడికని ఇక్కడ మనకు స్థల పురాణాలు అయితే చెబుతూ ఉంటాయి. అలాంటి Tirumala లో అశ్వత్థ వృక్షం ఆ పరమ పవిత్రమైన ప్రదేశంలో నేను ఉన్నాను. స్వామివారి ఈ పుష్కరిణి పక్కనే ఈ అశ్వత్థ వృక్షం ఉంటుంది. స్వామివారి పుష్కరిణి విజువల్లో చూస్తున్నాం. నిత్యం వేలాదిగా భక్తులు ఇక్కడ పుణ్య స్నానాలు ఆచరిస్తారు. దేశంలోని ప్రముఖ తీర్థాల జలాలన్నీ కూడా అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఈ పవిత్ర పుష్కరిణిలో కలుస్తుందని చెప్తారు. అలాంటి పుష్కరిణితో పాటు మనం చూస్తే అశ్వత్థ వృక్షం ఇదే ప్రత్యక్ష సాక్షి. అప్పుడు స్వామివారికి రుణం తీసుకో రుణం ఇచ్చేదానికి కుబేరుడికి అప్పు ఇవ్వడానికి అని చెప్తుంటారు. దానికి సంబంధించిన శాసనం కూడా ఉందని మనకు చెబుతూ ఉంటారు. మనం చూస్తే ఈ అశ్వత్థ వృక్షం ఇదే ప్రదేశంలో Tirumala లో తరతరాలుగా వేల ఏళ్ళుగా ఉండేదట. ఆ తర్వాత ఆ అశ్వత్థ వృక్షానికి సంబంధించిన విత్తనాలే ఆ తర్వాత తర్వాత ప్రస్తుతం ఈ వృక్షం ఉంది. ఇప్పటికీ మనకు ఎంతో పూర్వీకులు కూడా ఈ వృక్షాన్ని సంబంధించి కూడా కథలు కథలుగా చెప్పుకుంటూ ఉంటారు. అలాంటి అశ్వత్థ వృక్షానికి సంబంధించి మరిన్ని వివరాలు ఇక్కడ స్వామివారి భక్తుడైన జయబాలాజీ ఉన్నారు. అలాగే Tirumala లో పుట్టి కూడా ఇక్కడ ఇక్కడే ఆయన చిన్నతనం నుంచి ఇక్కడే ఆయన పెరిగిన పరిస్థితి. చెప్పండి, అశ్వత్థ వృక్షం ఏమిటి, స్వామివారికి సంబంధించిన ఆ రుణపత్రం, ఆ విషయాలు ఏమిటి?
జై బాలాజీ. స్వామివారు లోక కళ్యాణం కోసం వెలిసిన ఆ దేవదేవుడికి ప్రతినిత్యము నిత్య కళ్యాణం జరుగుతూ పచ్చని తోరణంగా వెలుస్తున్న సమస్త లోకాలకి అధిపతి అయిన ఆ దేవదేవుడికి ఎంతోమంది దేవతలు, ఋషులు, మునులు, యక్షులు, గంధర్వులు, కింపురుషులు ఆయనను సేవించుకునేదానికి వస్తూ మన దేశంలో నలుమూలల నుంచి వచ్చే సామ్రాజ్యం అన్ని పరిపాలన చేసే ఆ దేవదేవుడికి ఎందరో వాళ్ళ యొక్క కష్ట సుఖాలు తొలగించుకునేదానికి పద్మావతి శ్రీనివాసుని కళ్యాణం చేసుకునే దానికోసము శ్రీనివాసుడు ప్రతినిత్యము లోక కళ్యాణంలో వెలిసిన బాధలన్నీ తీర్చేదానికి పద్మావతి వివాహం కోసము వెలిసిన ఆ దేవుడు కళ్యాణం కోసము ప్రతినిత్యము స్వామి భక్తులు ఆరాధించే దానికోసము ఆయన అప్పుగా కళ్యాణం కోసము స్వామివారికి వాళ్ళు సాక్ష్యంగా బ్రహ్మలోకంలో, ఎందుకంటే కుబేరుడి దగ్గర ధనరాశులు ఉన్నాయి కాబట్టి ఆ ధనరాశుల దగ్గర స్వామివారికి ఇవ్వాలంటే రుణపత్రంగా రుణానికి మూలంగా ఎవరైనా సాక్ష్యాలు.